శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. వారు నిత్యము నాకు భయపడునట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. దేవుని ఉగ్రతకు పాత్రులైన ఇశ్రాయేలు ప్రజలకు దేవుడి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల మీదకు దేవుని కోపం ఎందుకు దిగివచ్చింది? నివారింప శక్యముగాని దేవుని కోపం వారి మీదకు రావడానికి కారణం వారు దైవ భయాన్ని విడిచి దేవునికి దుఃఖం కలిగించే పనులెన్నో చేశారు. పాలు తేనెలు ప్రవహించు దేశంలో సర్వ సమృద్ధితో దేవుడు నింపి కనాను దేశంలో వారిని విశ్రమింపజేశాడు. కానీ దేవుడిచ్చిన విశ్రాంతిని దుర్వినియోగపరుచుకున్నారు. దేవుని ఎడల భయభక్తులు విడిచిపెట్టి ఇష్టానుసారంగా ప్రవర్తించడం ప్రారంభించారు. దైవభయము విడిచిన వాడే పాపం కొరకు ప్రాకులాడతాడు. దైవభయము కలిగిన వాడు పాపం చేయడానికి ఏమాత్రము ఒప్పుకోడు. దానికి నిలువెత్తు నిదర్శనం యోసేపు జీవితం. పాపం చేయడానికి ఎన్నో అవకాశాలు వచ్చినా తన జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోగలిగాడు. కారణం దైవభయము కలిగి ఉండడమే. నిత్యము దేవునికి భయపడిన వాడు పరిశుద్ధతను కొనసాగించుకోగలుగుతాడు. నిత్యము దైవభయము కలిగిన వాణ్ణి దేవుడు సర్వ సమృద్ధితో నింపుతాడు, పరిపూర్ణమైన మేలును అనుగ్రహిస్తాడు. ప్రియ మిత్రులారా, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు అన్నాడు ప్రభు. మేలు చేయక దేవుడు మానకుండా ఉండాలంటే తనకు ప్రజలుగా చేసుకుని సంపూర్ణ ఆశీర్వాదంలోనికి నడిపించాలి అంటే నిత్యము ఆయన ఎడల భయము కలిగి ఉండాలి. ప్రియమిత్రులారా, కొన్ని విషయాలలో దైవ భయము కలిగి ఉండి మరికొన్ని విషయాలలో ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి కారణమేంటి? నిత్యము దైవ భయము కలిగి ఉండాలంటే ఏం చెయ్యాలి? ఇక్కడ ప్రభు చెబుతున్నాడు పరిష్కార మార్గం. వారు నిత్యము నాకు భయపడాలంటే వారికి ఏకహృదయం అవసరం.
హృదయంలో వేరువేరు సంగతుల పట్ల అభిలాష కలిగినంతసేపు మనము దైవభయము కలిగి ఉండలేం. అన్ని విషయాలలో దేవుని సంతోషపరచలేం. ప్రియమిత్రులారా, భక్తుడైన దావీదు దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించే అలవాటు కలిగినవాడు. దేవుని నామస్మరణతో దినమంతా గడిపే దావీదు ఈ విచిత్రమైన ప్రార్థన చేస్తున్నాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. వ్యర్థమైన వాటిని చూడ్డానికి దావీదు కన్నులు ఎందుకు పరిగెడుతున్నాయి? దివారాత్రులు దైవధ్యానం చేసే దావీదు వ్యర్థమైన వాటిని ఎలా చూడగలుగుతున్నాడు? హృదయంలో దాగి ఉన్న భిన్నత్వము వేరువేరు విషయాల మీదకు దృష్టిని నడిపిస్తూ ఉంది. వారికి ఏక హృదయం ఇస్తాను అని ప్రభు చెప్పిన వాగ్దానం ఎవరి జీవితంలో నెరవేరుతుందో వారు నిత్యము దైవభయము కలిగి ఉంటారు. ఈ లోకరీతిగా ఎంత ఆశీర్వాదం మనం పొందుకున్నా, ఈ లోకరీతిగా ఎన్ని ధనధాన్యాలు సమకూర్చుకున్నా, ఏకహృదయం అనేది లేకపోతే, ఏక దృష్టి అనేది లేకపోతే దేవుని ఎడల నిత్యము భయభక్తులు కలిగి ఉండలేము. ఇశ్రాయేలీలకు ప్రభు చేస్తున్న వాగ్దానము ఈ ఉదయకాలము ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చేస్తున్న వాగ్దానము మన జీవితంలో కూడా నెరవేరునుగాక. ఏకదృష్టిని, ఏకహృదయమును, ఏక మార్గమును కలుగజేసి ఆయనకు అనుకూలంగా నడిచి సంపూర్ణమైన దైవమేలు చేత నింపబడుదుముగాక. సియోనులో నుండి ప్రభు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.